నాయి బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ కలిసి జరుపుకుంటున్నటువంటి కార్తీక వనమాసం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కుటుంబ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి పెద్దలు రామకృష్ణ గారికి, చిన్ని గారికి, దాయర్ రామకృష్ణ గారికి, రంజిత్ గారికి మరియు నాయి బ్రాహ్మణుల తరపున ఇక్కడ ఇచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. చాలా సంతోషం. ఎందుచేతనంటే నాయి బ్రాహ్మణులు అంటే ఒక మనిషికి శిల్పం చెక్కి అందాన్ని రూపం ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరుంటారో ఆ శిల్పాన్ని కూడా మెరుగులు దిద్ది అందాన్ని తీర్చిదిద్దేటువంటి వాళ్ళు ఎవరంటే నాయి బ్రాహ్మణ్స్. ఇవాళ మేము వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళం చక్కగా అందంగా కనపడతా ఉన్నామంటే క్రాఫ్ట్ కానీ సేవింగ్ కానీ ఇంకోటి కానీ చేసి మమ్మల్ని అందరినీ కూడా తయారు చేసి తీర్చిదిద్దేది ఎవరంటే ఇవాళ నాయి బ్రాహ్మణ్స్.
అనయ్య అనయ్య ఎర్రనయ్య
ఇవాళ భారతదేశానికి ప్రథమ పౌరుడి దగ్గర నుంచి గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్ కానీ సామాన్య మనిషి వరకు కూడా ఒక అందంగా తీర్చిదిద్దేటువంటి వాళ్ళు ఎవరంటే ఇవాళ నాయి బ్రాహ్మణ్స్.
వీర్రాజు గారిని ఇంగ ఈయన మధ్యలో కూర్చోమని. ఇంగో ఆహా, అలా కాదు అలా కాదు, ఈయన మధ్యలో నుంచోమని. ఇంగో.
మీరు లేకపోతే ఎవరు కూడా అందంగా ఉండరు, అందులో మాత్రం డౌట్ లేదు. ఎందుకంటే ఎవరి పని వాళ్ళు చేసుకునేది కాదు అది. సాధారణంగా ఏదో కొంత సేవింగ్ అంటే కొంత చేసుకోవచ్చేమో కానీ క్రాఫ్ట్ కానీ మిగతాది కానీ చేసే అయ్యేది కాదు. ఇప్పుడు ఇవే కాకుండా ఇవాళ గతంలో మహిళలకు మాత్రమే ఉండేవి బ్యూటీ పార్లర్, ఇవాళ జెంట్స్ కూడా బ్యూటీ పార్లర్ పెట్టేశారు. దాంతో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి చక్కగా ట్రిమ్మింగ్ చేయించుకునే కాడ కానీ క్రాఫ్ట్ చేయించుకునే కాడ కానీ బ్యూటీ పార్లర్గా తయారవటం కానీ అంతా కూడా అందరినీ కూడా అందంగా తయారు చేసేది ఎవరంటే ఇవాళ నాయి బ్రాహ్మణ్స్ ఉన్నటువంటి వాళ్ళు మీరు. అదొక ఆర్ట్. ఇప్పుడు నేను కత్తిర పట్టుకుని లేకపోతే ఒక సిజర్ పట్టుకుని ఒక దువ్వెన పట్టుకుని క్రాఫ్ట్ వేయాలన్నది ఎవరి వల్ల అయ్యే పని కాదు. అది ఆర్ట్ అనమాట. అది కొద్దిమందికి సాధ్యం. అది నిజంగా ఏంటంటే అది మీకే అది పూర్వం నుంచి వస్తున్నటువంటి ఒక కులాచారం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కానీ ఒక మంచిది ఇది. అది ఒక అందాన్ని మనిషిగా తయారు చేసేటువంటిది. చాలా సంతోషం. ఈరోజు ఈ కార్తీక వనమాసం రోజే చక్కగా మనందరం కూడా కుటుంబ సభ్యులు అన్ని పనులు కూడా బంద్ చేసుకుని ఈరోజు మీరంతా కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ రకంగా పెట్టుకొని, నాకు తెలిసి ఇవాళ ఇవాళ షాపులు ఉండవు కాబట్టి మంగళవారం సెలెక్ట్ చేసుకుని ఉంటారు మీరంతా కూడా. ఇవాళ మొత్తం షాపులన్నీ కూడా క్లోజ్ కాబట్టి సెలవు కూడా ఉంటుంది కాబట్టి చక్కగా అందరూ కూడా వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా టిఫిన్ చేసి భోజనాలు చేసి సాయంత్రం మళ్ళీ స్నాక్స్ తీసి టీ తాగి సాయంత్రం అందరూ కూడా వెళితే ఏంటంటే రకరకాల ప్రతిరోజు ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కానీ పురుషులు కానీ మనకున్నటువంటి పనుల రీత్యాలో ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రతిరోజు కూడా కష్టపడుతూ తిరిగి వస్తూ ఉంటాం. కానీ ఒకరోజు సెలవు పెట్టుకుని లేకపోతే సంవత్సరానికి ఒకసారి ఇట్లా ఆత్మీయ సమావేశాలు పెట్టుకున్నట్లయితే కనుక ఇది ఒక ప్రేమాభిమానంతో ఉన్నటువంటిది. అందరు పిల్లలు ఏం చదువుకుంటా ఉన్నారు, లేదా ఏ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, ఎవరెవరు ఎక్కడ ఉంటా ఉన్నారు, ఎవరి వ్యాపారాలు ఎలా ఉన్నాయి అని చెప్పని మగవాళ్ళు మాట్లాడుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత పెళ్లి సంబంధాలు ఉన్నటువంటి పిల్లలు కూడా అందరూ ఉన్నారు. మీ మీ దగ్గర అబ్బాయి ఎవరున్నారు, మా దగ్గర అమ్మాయి ఉంది, ఇట్లాగ ఏంటని చెప్పని చక్కగా మాట్లాడుకోవటానికి పిల్లల విషయంలో అది. మగవాళ్ళు వచ్చేసరికి వ్యాపారాలు కూడా ఎవరు కొంతమంది ఈ చేతి వృత్తిని నమ్ముకున్నటువంటి వాళ్ళు నాయబ్రహ్మ వృత్తి చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉంటే, బయట రకరకాల వ్యాపారాలు చేస్తూ ఉండేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే పూర్వం ఉండేది ఈ దీన్నే వృత్తినే నమ్ముకున్నటువంటి వాళ్ళు. ఇవాళ చాలామంది పిల్లలు చక్కగా చదువుకుంటా ఉన్నారు, బయటికి వెళ్తా ఉన్నారు, ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. నా విజ్ఞప్తి కూడా మీకు అదే, మీరు మీలాగా మీ పిల్లలు కూడా దీంట్లో ఉండటం అని కాకుండా ఇవాళ టెక్నాలజీ అంతా కూడా పెరుగుతూ ఉంది కాబట్టి బాగా చదివించుకుని పిల్లల్ని ఈ వృత్తిలోనే ఉంచడం అనేది కాకోకుండా మీరు ఎట్లా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఆడపిల్లలైనా మగపిల్లలైనా చక్కగా చదివి చదివించుకుని వాళ్ళు అందరితో పాటుగా సమానంగా మంచి మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ లేదా గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ సెటిల్ అవడం కోసం ఇప్పటికే చాలామంది అట్లా చదువుకుని ముందుకెళ్తా ఉన్నారు. ఆ విధంగా పిల్లల్ని ప్రోత్సహించాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. దాంతోపాటు మహిళలు కూడా చక్కగా ఇక మనం రెగ్యులర్గా వస్తున్నటువంటి ఫ్యాషన్కి సంబంధించినటువంటి శారీస్ గురించి కానీ, బంగారాల గురించి కానీ, గాజుల గురించి కానీ చక్కగా మీరంతా కూడా కలిశారు కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఇవాళ కాలక్షేపం కోసం చక్కగా మాట్లాడుకునేటువంటి సమయం కూడా ఇక్కడ ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక ప్రేమాభిమానంతో మనకున్న సమస్యలు, మనకున్న ఇబ్బందులు, మనం చేస్తున్నటువంటి వ్యాపారాలు అన్నీ కూడా పక్కన పెట్టి ఈ రోజంతా కూడా పిల్లలు పాపలందరూ పెద్దవాళ్ళందరూ కూడా కలిసి చక్కగా ఒక ఆనందంగా గడుపుకుని వెళ్ళేటువంటి ఒక సాంప్రదాయం ఇది పూర్వీకులు పెట్టారు ఈ విధంగా. అది కులాల పరంగా కానీ, లేకపోతే గ్రామాల పరంగా కానీ, కొంతమంది పార్టీల పరంగా కానీ ఎవరికి వారికి వీలున్నటువంటి వాళ్ళుగా వాళ్ళు పెట్టుకుని చేస్తున్న మొన్న ఈ మధ్యకాలంలో తాపీ మేస్త్రులు అనుకుంటే ఇట్లా పెట్టుకున్నారు. అట్లాగా రకరకాల ఎవరు మట్టుకు వాళ్ళు అంటే వాళ్ళు చేస్తున్న వృత్తి కానీ వాళ్ళు ఉన్నటువంటి కులాల్లో కానీ ఎవరైతే ఉన్నారో ఒక ప్రేమాభిమానాన్ని ఆప్యాయతను పెంచుకుని ఉదయం నుంచి సాయంత్రం దాకా చక్కగా ఇలా గార్డెన్ పార్టీ లాగా పెట్టుకుని మనం గడుపుకున్నట్లయితే కనుక పిల్లలు చక్కగా ఆనందంగా ఉంటారు. మనలో ఉన్నటువంటి ఒకరికొకరు కలిసినప్పుడు కొన్ని కొన్ని సమస్యలు, మనకున్న ఇబ్బందులు, ఆనందం కానీ ఇతర విషయాలు కానీ షేర్ చేసుకుంటున్నప్పుడు కూడా మనలో అన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. పూర్వీకులు అందుచేతే దీన్ని ఇట్లా కార్తీక వనవాసంతో కూడా పెట్టున్నారు. ప్రత్యేకంగా ఈ రోజంతా కూడా మీరు చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పిల్లలతో చక్కగా ఆటలు పాటలతో పాటు చక్కగా మహిళలు కూడా చక్కగా చిన్న చిన్న ఆటపాటల్లో పెట్టుకోవడం కానీ ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఈ డ్యాన్స్ కూడా చూశాను, నిజంగా ఈయన ఈయన దగ్గర ఇంత కళాకారుడు ఏడైనా ఎంత కళాకారుడు అని చెప్పని కూడా అనుకోలేదు. చాలా బాగా డ్యాన్స్ చేశారు. మొన్నే అక్కడ రాజశేఖర్ రాజశేఖర్ గారిని కలిసాను హైదరాబాద్లో, ఇవాళ ఆయన మళ్ళీ గుర్తు చేశాడు ఇక్కడ డ్యాన్స్ అది చేస్తున్నప్పుడు. చాలా బాగా చేసినటువంటి ప్రత్యేకంగా అభినందనలు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మంచి ఆనందంగా మీరంతా ఉత్సాహంతో గడుపుకున్నటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు. ఇదే ఉత్సాహంతో మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళలా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి మీరు సిరి సంపదలతో ఉండాలని చెప్పని నేను కూడా మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటూ, మీరు పంచుకున్నటువంటి ఆనందం వేడుకల్లో మమ్మల్ని కూడా వేదిక మీద ఉన్న పెద్దలు కానీ నన్ను కానీ మీరంతా కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండగానే నాయి బ్రాహ్మణులకి స్థలం కూడా కేటాయించారని చెప్పాను. ఇప్పుడే రామకృష్ణ గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎప్పుడు కూడా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి కానీ ఇప్పుడు ఇవాళ ఉన్న ఎన్డీఏ కూటమికి కానీ పూర్వం నుంచి కూడా మీరు మాకు అండదండలతోటి మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఇస్తా ఉన్నారు. మొన్న కూడా ఇచ్చారు, భవిష్యత్తులో కూడా అలాగే ఉండండి. మీ యొక్క మంచి చెడుల విషయంలో కానీ మీకు ఏ సమస్యలు ఉన్నా ఏ ఇబ్బందులు ఉన్నా మేము ఎప్పుడు కూడా మీకు అండగా మేము ఉంటాం. ఖచ్చితంగా మీ రుణాన్ని మేము ఎప్పుడు కూడా మేము ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం. మీరు చేసినటువంటి మాకు సహాయ సహకారాలకు కూడా ఎప్పుడు కూడా అండగా ఉండి ఎప్పుడు ఏ సమస్య ఇబ్బందులు ఉన్నా సరే ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని చెప్పిన భవిష్యత్తులో కూడా దానికి సంబంధించినటువంటి బిల్డింగ్ ఏదో చెప్పారు అది కూడా ఖచ్చితంగా తొందరలోనే మనం పూర్తి చేసి ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని చెప్పని కోరుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమాలని మమ్మ కూడా భాగస్వామ్యం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you, thank you.